Welcome to yes competitive exams library. నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్ పుస్తక రచయిత, అలాగే తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్రారెడ్డి అండి. మరి చాలా మంది అడుగుతున్నారు సార్, ఏమైనా సార్ అంటే, సార్ మరి తెలుగు సంబంధించి స్కూల్ అసిస్టెంట్ అంటే మ్యాథ్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ ఫిజిక్స్ కానీ, స్కూల్ అసిస్టెంట్ బయాలజీ కానీ, స్కూల్ అసిస్టెంట్ సోషల్ కానీ, స్కూల్ అసిస్టెంట్ ఇంగ్లీష్ కానీ, సార్ మరి నేను తెలుగులో ఏ స్థాయిలో చదవాలా? మరి మీ పుస్తకం తీసుకున్నాం, అలాగే బయట కొన్ని పుస్తకాలు తీసుకున్నాం, మరి ఏ విధంగా చదవాలి సార్? అలాగే ఎస్జిటి అభ్యర్థులు కూడా సార్ మాకు టెట్లో ఎక్కువ మార్కులు రావాలా, మరి ఏంటి సార్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏంటి, దాని విధి విధానాలు ఏంటి? అదేవిధంగానే మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు అని పండిట్స్ వాళ్ళందరూ కూడా సార్ ఏ విధంగా చదవాలా, ఫస్ట్ టెట్లో ఎక్కువ మార్కులు ఎలా తెచ్చుకోవాలా, సార్ మేము ఆల్రెడీ టెట్ క్వాలిఫై అయ్యాం, మాకు డిఎస్సిలో ఈ పుస్తకంలో ఏ టాపిక్ చదివితే మాకు ఎక్కువ మార్కులు వస్తాయి, మరి ఏంటి సార్ అనేది చాలా మంది అడుగుతున్నారండి. మరి మీ అందరికీ సమాధానాన్ని ఈ వీడియోలో చెప్తాను. అంటే నేను వీడియోస్ చేయకపోవడానికి కారణం ఏంటి సార్ అంటే, మనం ప్రెసెంట్ ఇక్కడ అవనిగడ్డ పామర్రులో ఉన్నానండి. మరి ఫోర్ బ్యాచెస్ తీసుకోవడం వల్ల, అక్కడ ఉండడం వల్ల మీకు ఎటువంటి వీడియోస్ కూడా చేయలేకపోతున్నాను. సో దానికంటూ కొద్దిగా సపోర్ట్ చేయండి. మరి ఎప్పుడన్నా ఫ్రీగా ఉన్నప్పుడు నేనే ఒక వీడియో చేస్తానండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి మనకు సంబంధించి మన శ్రీ కృషి పబ్లికేషన్స్ ద్వారా మనం రిలీజ్ చేసినామండి. సో తెలుగు కంటెంట్ వ్యాకరణ పుస్తకం అనేది రెండు వేల ఇరవై నాలుగు టెట్ ఫలితాల్లో హండ్రెడ్ పర్సెంట్ అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా అటు రెండు వేల ఇరవై రెండైనా అటు రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరాలు చూడండి టెట్ అన్ని ప్రశ్నాపత్రాల్లో కూడా మరి మన మెటీరియల్ నుండి హండ్రెడ్ పర్సెంట్ కూడా మార్కులు రావడం అనేది జరిగిందండి. మరి విత్ లైవ్ పేజీ నెంబర్స్ కూడా చేసామంటే మన మెటీరియల్ నుండి ఏ పేజీ నుంచి ఏ క్వశ్చన్ వచ్చింది, ఏ రోజు ఏ క్వశ్చన్ వచ్చింది అని లైవ్ లైవ్ వీడియో కూడా మనం చేసి చూపించామండి. సో హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్ అండి. ఏదో ఒక బ్రాండ్ చూసి బుక్ కొనడం కాదు, అందులో నుండి కంటెంట్ ఏంటి, ఏ బుక్ నుంచి మనకు ఎగ్జామ్ లో ఎక్కువ స్కోర్స్ వస్తున్నాయి, ఏ బుక్ అని మనకి ఎంత యూటిలైజ్ అవుతుంది అనే దాన్ని డిఎస్సి అభ్యర్థులు సో పరిశీలించి ఏదైనా ఒక పుస్తకాన్ని తీసుకోండి. ఎందుకు సార్ అంటే అవకాశాలు అనేవి మళ్ళీ మళ్ళీ రావు. మరి అవకాశాలు కల్పించుకునేటువంటి సామర్థ్యం మనకు ఉందా సార్ అంటే అవకాశాలు కల్పించుకునే సామర్థ్యం కూడా మనకు లేదు. కాబట్టి వచ్చినటువంటి ఈ అవకాశాన్ని ఏదో ఒక బ్రాండ్ బాగుంది కదా అని ఆ బ్రాండ్కే అలవాటు పడితే మాత్రం నష్టపోవాల్సి వస్తుందండి. మరి ఆ బ్రాండ్ నుంచి ఎన్ని క్వశ్చన్స్ వచ్చాయనేది ఎవరైనా గతంలో వీడియోస్ చేశారా అంటే ఆ దాఖలాలు లేవు. బట్ మన పబ్లికేషన్ నుంచి ఏ మెటీరియల్ నుంచి ఏ వీడియో వచ్చింది అనే దాన్ని కూడా నేను ఫుల్ క్లారిటీతో మీకు వీడియోస్ కూడా చేయడం జరిగిందండి. మరి ఒకసారి పరిశీలించండి. పరిశీలించిన తర్వాతే మన పుస్తకాలు కావాల్సిన తీసుకోండి సార్. ఈ పుస్తకం వచ్చేసి తెలుగు కంటెంట్ వ్యాకరణం చాలా అత్యద్భుతంగా రూపొందించడం జరిగిందండి. మరి పుస్తక విధానం గురించి ఎలా ఉంది సార్ అనే విషయం గురించి మాట్లాడుకుంటే మరి తెలుగు కంటెంట్ వ్యాకరణం పుస్తకం వచ్చేసి కూడా మనకి ఫస్ట్ ఆఫ్ ఆల్ గ్రామర్ అంతా ఉంటుందండి. మరి గ్రామర్ అంతా అయిపోయిన తర్వాత మరి గ్రామర్ లోనే మనకు సందులు, సమాసాలు, వాక్యాలు, ఛందస్సు ఇలా ఉంటాయి కదా అండి. మరి అలా ఏం చేశాం సార్ అంటే మరి అభ్యర్థి కష్టపడుకోకుండా ఫర్ ఎగ్జాంపుల్ సందులు అనే టాపిక్ ఉంటుందండి. మరి సందులన్నీ అయిపోయిన తర్వాత ఆ సందులకు సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్ అన్ని ఒకటే చోట. అంటే ఆరవ తరగతిలో, ఏడవ తరగతిలో, ఎనిమిదవ తరగతిలో, తొమ్మిదవ తరగతి, పదవ తరగతి, ఐదవ తరగతి, నాలుగవ తరగతి ఇలా మనం తీసుకున్నప్పుడు మన ఎస్జిటి సిలబస్ ఉన్నప్పుడు అన్ని తరగతులలో ఉన్నటువంటి ఒక్కొక్క పాఠ్యాంశం వెనుక ఉన్నటువంటి ఈ సందుల సమయ సందుల ఎగ్జాంపుల్స్ కానీ, అలాగే సమాసాల ఎగ్జాంపుల్ కానీ, అలాగే వాక్యాలకు సంబంధించి ఏమైతే వాక్యాలు ఉన్నాయో వాక్యాలు కానీ, అలంకారాలు కానీ మరి ఏమైతే ఉన్నాయో అవన్నీ కూడా ఏ టాపిక్ అయిపోయిన తర్వాత ఆ టాపిక్, అంటే సందులు అయిపోయిన తర్వాత సందులు ఎగ్జాంపుల్స్ అన్ని ఒకే చోట, అంటే దాదాపు ఒక ఐదు వందల ఎగ్జాంపుల్ ఆరు వందల ఎగ్జాంపుల్ ఉంటాయి కదా అండి. మరి ఆ ఎగ్జాంపుల్స్ అన్ని ఒకే చోట ఇలా పెట్టడం వల్ల మీకు ఏమవుతుంది సార్ అంటే టెక్స్ట్ బుక్లు అక్కడ కొన్ని అక్కడ కొన్ని ఉన్నటువంటి ఆ అంశాలను నువ్వు మళ్ళీ మళ్ళీ చదవకోకుండా వాటి ఆన్సర్లు ఎక్కడ ఉన్నాయని నువ్వు భయపడకోకుండా మరి ఈ పుస్తకం మీ దగ్గర ఉంటే హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతారు. అంటే ఏంటి సార్ అంటే మరి కంటెంట్ విషయంలోకి వస్తే కంటెంట్ ఎలా ఉంది సార్? గ్రామర్ విషయం అయితే బాగా హైలైట్ చేసి చెప్తున్నారు. మరి కంటెంట్ కూడా ఆ విధంగా ఉందా అంటే కంటెంట్ కూడా అండి మన ఏమైతే సిలబస్ ఉందో ప్రక్రియలు, ఇతివృత్తాలు, నేపథ్యాలు, ఉద్దేశాలు, మరి అదేవిధంగా ఆ పాఠ్యాంశంలో నుండి పాత్రలు కూడా క్లియర్గా పొందుపరిచాం. అంటే ఇంకా ఏంటి సార్ అంటే ప్రతి పాఠ్యాంశం వెనకాల మరి ఏ పాఠ్యాంశం వెనకాల అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, మరి పదజాల తాలూకు అంశాలు ఏమైతే ఉంటాయో ఆ అంశాలన్నీ, మరి అదేవిధంగానే మళ్ళీ మనకు గ్రామర్ ఏమైతే ఉంటుందో ఆ గ్రామర్ తాలూకు అంశాలను కూడా ప్రతి లెసన్ వెనకాల అండి, మరి ప్రతి లెసన్ వెనకాల ఉన్నటువంటి గ్రామర్ అంశాలను కూడా మన ఇందులో ఇక్కడ క్లియర్ గా పొందుపరచడం అనేది జరిగిందండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి, six three double zero eight seven eight four nine seven. And ఇంకా ఏంటి సార్ అంటే మరి తెలుగు కంటెంట్ వ్యాకరణం అండి, బిట్ బ్యాంక్. మరి ఈ పుస్తకం తీసుకున్న వాళ్ళకి మరి ఈ పుస్తకంలో నుండి ప్రాక్టీస్ బిట్స్ అండి, అంటే మరి ట్వంటీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు మాట్లాడుకుంటే థర్టీ మార్క్స్ అనేవి ఈ ఒక్క పుస్తకంలో నుంచి రావడం జరుగుతుందండి. మరి ఎస్జిటి వాళ్ళకు టెట్లో దృష్టిలో పెట్టుకుంటే ఇరవై నాలుగు మార్కులు వస్తాయి. మరి డిఎస్సిని మాట్లాడుకుంటే ఎనిమిది మార్కులు అనేవి ఈ ఒక్క పుస్తకం నుంచి రావడం జరుగుతుంది. మరి ఇదే పుస్తకానికి సంబంధించి మరి ఏంటి సార్ అంటే తెలుగు ప్రశ్నలు ఇదండి. మరి రెండు వేల ఏడు వందల ప్రశ్నలతో మరి ఈ బిట్ బ్యాంక్ మనం రిలీజ్ చేయడం జరిగిందండి. మరి కావాల్సిన వారు మన నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఒక్కొక్క ప్రశ్న ఎలా ఉంటుంది సార్ అంటే మరి చాలా నాణ్యతతో ఉంటుందండి. ఏదో ఒక లైన్ క్వశ్చన్ ఇచ్చేసి ఇది ఆన్సర్ చేయండి అనే విధంగా కాకుండా ప్రతి క్వశ్చన్కు నువ్వు ఆన్సర్ చేయాలంటే ప్రతి క్వశ్చన్కు ఆలోచించే విధంగానే ఈ ప్రశ్నలు ఇది అనే పుస్తకాన్ని రూపొందించడం అనేది జరిగిందండి. మరి ఈ రెండు పుస్తకాలు కూడా ఎస్జిటి స్కూల్ అసిస్టెంట్ అన్ని అందరికీ కూడా ఉపయోగపడటం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి అదేవిధంగానే తెలుగు మెథడ్ సార్, మరి తెలుగు మెథడ్ మరి ఇక్కడ ఎస్జిటి అండ్ స్కూల్ అసిస్టెంట్ పెట్టామండి. మరి ఇంచుమించు ఎక్కువగా ఎవరిని దృష్టిలో పెట్టుకొని రాయడం జరిగింది సార్ అంటే ఎస్జిటి వాళ్ళను మాత్రమే దృష్టిలో పెట్టుకొని రాయడం జరిగింది. మళ్ళీ చెప్తున్నాను, బుక్ పైన స్కూల్ అసిస్టెంట్ ఉంది కదా, సో మేము కూడా తీసుకోవచ్చు కదా అనుకో అనుకోవచ్చు, నేను కాదన్ను. బట్ ఈ పుస్తకాన్ని నేను ఎవరిని దృష్టిలో పెట్టి పెట్టుకొని రాశాను సార్ అంటే ఓన్లీ ఎస్జిటి అభ్యర్థులు మాత్రమే ఎక్కువ దృష్టిలో పెట్టుకొని రాయడం జరిగింది సార్. మరి స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి ఉపయోగపడుతుందా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉపయోగపడుతుంది. బట్ ఎక్కువ ఏ పుస్తకాలు ప్రాధాన్యత ఇచ్చాను సార్ అంటే డిఎడ్ అనే ఒకటి పుస్తక పాఠ్య పుస్తకాలు మాత్రమే ప్రాధాన్యత ఇచ్చాను కాబట్టి మరి ఎక్కువ శాతం మంది మరి టీటీసీ అభ్యర్థులకు, I mean SGT అభ్యర్థులకు ఉపయోగపడుతుంది. అలాగే తీసుకోవాలన్న వాళ్ళు కూడా తెలుగు పండిట్స్ కానీ మరి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు కూడా చాలా క్లియర్, చాలా ఎక్సలెంట్గా ఎక్కడ కూడా ఏ పాయింట్ మిస్ కాకుండా హండ్రెడ్ పర్సెంట్ క్వాలిటీతో మీకు హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేయాలనే ఉద్దేశంతోనే ఈ పుస్తకాన్ని రూపొందించడం అనేది జరిగిందండి. ఎస్జిటి వాళ్ళకు hundred percent two hundred percent utilize అవుతుంది. మరి స్కూల్ అసిస్టెంట్ పాలు పరంగా మాట్లాడుకుంటే హండ్రెడ్కు ఒక eighty five to ninety ninety percent అనేది ఈ పుస్తకం అనేది యూటిలైజ్ అవుతుందండి. మార్కెట్లో రకరకాల పుస్తకాలు రిలీజ్ చేసినారు సార్, మరి వాటిలో నాణ్యత లేదా అంటే నాణ్యత ఉంది. ఇట్లా ఆల్రెడీ ఎప్పుడో గత గతంలో ఉన్నటువంటి సిలబస్నే జస్ట్ అట్ట మార్చేసి ఇయర్ మార్చేసినటువంటి పుస్తకాలు ఎక్కువ వచ్చాయండి. అలాంటి పుస్తకాలు కాకుండా హండ్రెడ్ పర్సెంట్ మనకి ఏ సిలబస్ అయితే ఉందో అదే సిలబస్ని పెట్టి ఈ పుస్తకాలు మీకు రిలీజ్ చేయడం అనేది జరిగిందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి అదేవిధంగానే మళ్ళీ ఓన్లీ ఎస్జిటి వాళ్ళకి మాత్రమేనండి సార్, ఇది మరి మెటీరియల్ కాదు, మెటీరియల్ అయితే కాదండి. మరి ఏంటి సార్ అంటే ప్రశ్నల నిధి ఏంటంటే బిడ్ బ్యాంక్ అంటే ఆల్ మెథడ్స్ వస్తాయి. మరి ఎస్జిటి వాళ్ళకి తీసుకున్నప్పుడు ఆ గణితము, విజ్ఞాన శాస్త్రము, సోషల్ అంటే ట్రై మెథడ్స్ అని చెప్పుకుంటాం, ఈ మూడు ఉంటాయి. అదేవిధంగానే తెలుగు మెథడ్, అదేవిధంగానే ఇంగ్లీష్ మెథడ్, ఐదు మెథడ్స్ కూడా ఈ పుస్తకంలో మీకు అందుబాటులో ఉంటాయండి. మరి టెట్లో పరంగా చూసుకున్నప్పుడు మనకు ఎన్ని మార్కులు వస్తాయి సార్ అంటే ట్వంటీ ఫోర్ మార్క్స్ వస్తాయి. మరి డిఎస్సి పరంగా మాట్లాడుకుంటే మన ఇక్కడ నుంచి మరి ట్వంటీ మార్క్స్ అనేవి ఈ పుస్తకం నుంచి రావడం అనేది జరుగుతుందండి. మరి ప్రాక్టీస్ బిట్స్ మనం ఎంత చదివాము అన్నది కాదు కానీ ఎంత ప్రాక్టీస్ చేసాము అనేది మనకు కావాల్సిన అంశం అండి. మరి ఈ ప్రాక్టీస్ బిట్స్ విషయంలో మన శ్రీ కృషి పబ్లికేషన్ అనేది చాలా అత్యద్భుతంగా ఈ ఆల్ మెథడ్స్ అనేటువంటి ఈ పుస్తకాన్ని రూపొందించామండి. అటు తెలుగు కానీ, అటు సైన్స్ కానీ, సోషల్ కానీ, ఇంగ్లీష్ కానీ, మ్యాథ్స్ కానీ ఐదు మెథడ్స్ కూడా ఎస్జిటి వాళ్ళకి మాత్రమేనండి, స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి కాదు. మరి ఎస్జిటి వాళ్ళకి అందరికీ కూడా ఈ పుస్తకం అనేది మీకు హండ్రెడ్ పర్సెంట్ యూటిలైజ్ అవుతుంది, తీసుకోండి. మరి అదేవిధంగానే మరి సైకాలజీ అండి. మరి ఇక్కడ సైకాలజీ బిడ్ బ్యాంక్ ఇది ఎస్జిటి వాళ్ళకు అలాగే స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులకు ఇద్దరికి కూడా యూటిలైజ్ అవుతుంది. మరి ఇందులో ఎన్ని క్వశ్చన్లు ఉన్నాయి సార్ అంటే మూడు వేల ఆరు వందల క్వశ్చన్స్ అనేవి ఉన్నాయండి. ఏ బుక్స్ ఏ పుస్తకాన్ని తీసుకున్నా కూడా, నువ్వు ఏ పుస్తకాన్ని తీసుకున్నా అది తెలుగు ప్రశ్నలు ఇది అయినా, మరి ఆల్ మెథడ్స్ బిడ్ బ్యాంక్ అయినా, మరి సైకాలజీ బిడ్ బ్యాంక్ అయినా ప్రతి ఒక్కదాన్ని కూడా మనము టాపిక్ వైజ్ చేయడం జరిగిందండి. సో ఎటువంటి అలా అలా ఇంకోకుండా మరి అన్ని కూడా ఆర్డర్ ప్రకారం ఏ టాపిక్ అయిపోయిన తర్వాత ఆ టాపిక్ వైజ్ ఆర్డర్ వైజ్ అనేది ఇక్కడ పొందుపరచడం జరిగింది. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీకు యూటిలైజ్ అనేది అవుతుందండి. మరి కావాల్సిన వారు ఈ పుస్తకాలు అయితే తీసుకోండి. మరి ఏ నెంబర్ కాల్ చేస్తారు సార్ అంటే six three double zero eight seven eight four nine seven అనే నెంబర్కి అయితే కాల్ చేయండి. మరి ఇక్కడ మన విషయం గురించి మాట్లాడుకుంటే మరి చాలా మంది అడుగుతున్నారు కదా సార్ తెలుగులో ఏం చదవాలా, మరి ఏంటి సార్ అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చదవాల్సిన అంశాలు ఏంటి సార్ అంటే భాషాంశాలు లేదా వ్యాకరణాంశాలు అండి. మరి భాషాంశాలు లేదా వ్యాకరణాంశాలు అన్నాం. మరి ఏంటి సార్ ఇక్కడ భాషాంశాలు లేదా వ్యాకరణాంశాలు అని పరిశీలించుకుంటే అంటే గ్రామర్ అండి. మరి ఈ గ్రామర్లో మనకి ఏ ఏ టాపిక్స్ వస్తాయి సార్ అంటే మరి మనం పరిశీలించుకుంటే ఇక్కడ ఒకటి వచ్చేసి వర్ణమాల, లేదా అక్షరమాల అండి. హండ్రెడ్ పర్సెంట్ ప్రతి ఒక్క అభ్యర్థి చూసుకోవాల్సిన అంశం ఏంటి సార్ అంటే వర్ణమాల లేదా అక్షరమాల. మరి ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా ప్రతి ఒక్కరు కూడా ఈ టాపిక్స్ చూసుకోవాల్సి ఉంటుందండి. మరి అదేవిధంగా ఇంకా ఏమున్నాయి సార్ అంటే సందులు అండి. మరి సందులు, మరి ఈ సందులలో మరి ఎక్కువగా మన సిలబస్ లో ఉన్నటువంటి సందులు ఏమి ఇచ్చాడు సార్ అని పరిశీలించుకుంటే మరి ఒకటి వచ్చేసి సంస్కృత సందులు, మరి రెండోది ఏంటి సార్ అంటే తెలుగు సందులు అని చెప్పుకుంటామండి. మరి ఈ సంస్కృత సందుల్లో మనం అన్ని చదువుకోకుండా ఇక్కడ టెట్ దృష్టిలో ఏమైతే ఇచ్చాడో మరి ఈ సందులు మనం ఎక్కువ పాయింట్అవుట్ చేస్తే మరి ఇందులో వచ్చేసి సవర్ణ దీర్ఘ సంధి, గుణ సంధి, వృద్ధి సంధి, యనాదేశ సంధి, ఈ నాలుగు సంధులు కూడా మనం ఇక్కడ చూసుకోవాల్సి ఉంటుంది. మరి తెలుగు సంధుల్లో పరిశీలించుకుంటే అత్వ సంధి, ఇత్వ సంధి, ఉత్వ సంధి, ఎడాగమ సంధి, మరి అదేవిధంగానే రుగాగమ సంధి, అదేవిధంగానే ఇంకా చెప్పుకుంటే ఆమ్రేడిత సంధి, మరి ఇంకా చెప్పుకుంటే ఇక్కడ ద్విరుక్త టకార సంధి అండి. సో ద్విరుక్త టకార సంధి. మరి ఇవి మనకు ఎస్జిటి వాళ్ళకి సంబంధించి ఉన్నటువంటి సంధులు. మరి ఇదే సంధులతో పాటు మరి స్కూల్ అసిస్టెంట్ సోషల్ అయినా సైన్స్ అయినా మరి అటువంటి వాళ్ళకి ఏ సంధి సార్ ఇక్కడ అంటే లురణల సంధి అనేది కూడా ఉందండి. సో ఇది వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఎక్కువ మంది కన్ఫ్యూజ్ అయ్యేకి తప్పు చేసేకి ఆన్సర్ ఉన్నటువంటి రెండు సంధులు ఉన్నాయి. ఏంటి సార్ అంటే ఆ రెండు సంధులు కూడా మరి గసర్దవాదేశ సంధి, అదేవిధంగా ఇంకోటి ఏంటి సార్ సరళాదేశ సంధి అండి. మరి చాలా మంది కన్ఫ్యూజ్ అయ్యే సంధులు ఏంటి సార్ అంటే గసర్దవాదేశ సంధి, సరళాదేశ సంధి. మరి ఈ సంధుల్లో మనం ఈ సంధులు నేర్చుకుంటే ఇక్కడ మనకు హండ్రెడ్ పర్సెంట్ బిట్ వచ్చేకి అవకాశం అనేది ఉంటుంది. మరి అదేవిధంగానే మరి నెక్స్ట్ వన్ ఏంటి సార్ అంటే సమాసాలు అండి. మరి ఇక్కడ సమాసాలు మనకి ఏమైతే ఉన్నాయో మరి కర్మధారయ సమాసాలు, మరి అదేవిధంగానే తత్పురుష సమాసాలు, మరి అదేవిధంగానే బహువ్రీహి సమాసం, అదేవిధంగానే అవ్యయీభావ సమాసం, మరి అదేవిధంగానే ద్వంద్వ సమాసం, అదేవిధంగానే మరి ద్విగు సమాసం, మరి సంభావన పూర్వపద కర్మధారయ సమాసం. మరి ఈ సమాసాలన్నీ మరి నేర్చుకుంటే మనకి సమాసాలు అనేటువంటి టాపిక్ అనేది కంప్లీట్ అవుతుందండి. మరి అదేవిధంగానే ఇంకా ఏమున్నాయి సార్ ఇక్కడ అంటే అలంకారాలు అండి. మరి ఇక్కడ అలంకారాలు అన్నాం. మరి ఈ అలంకారాల్లో మనం ప్రధానంగా పరిశీలించుకుంటే మరి శబ్దాలంకారాలు ఏమైతే ఉన్నాయో మరి అవి తీసుకున్నప్పుడు ఇక్కడ మనకు సంబంధించి వృత్యానుప్రాస కానీ, చేకానుప్రాస కానీ, లాటానుప్రాస కానీ, తర్వాత అంత్యానుప్రాస కానీ, తర్వాత యమకాలంకారం కానీ, తర్వాత ముక్తపద గ్రస్తాలంకారం కానీ, మరి ఈ మొత్తం అలంకారాలను కూడా మీరు ఇక్కడ నేర్చుకోవాల్సి ఉంటుందండి. సో ఈ దానికి సంబంధించి మరి అర్థాలంకారంలో పరిశీలించుకుంటే మన సిలబస్ ప్రకారం మనం ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సినటువంటి అలంకారాలు ఏమున్నాయి సార్ అంటే ఇక్కడ ఒకటి వచ్చేసి ఉపమాలంకారం, తర్వాత రెండోది వచ్చేసి ఉత్ప్రేక్ష అలంకారం, మరి మూడోది ఏంటి సార్ అంటే అతిశయోక్తి అలంకారం, తర్వాత నాలుగోది ఏంటి సార్ అంటే స్వభావోక్తి అలంకారం, మరి నెక్స్ట్ వన్ ఏంటి సార్ అంటే అర్ధాంతర న్యాస అలంకారం, దాని తర్వాత ఏంటి సార్ అంటే రూపక అలంకారం. మరి ఈ ఆరు అలంకారాలు కూడా మనం ఫస్ట్ నేర్చుకోవాల్సినటువంటి అలంకారాలు అండి. ఇవి నేర్చుకున్న తర్వాత, సంపూర్ణంగా నేర్చుకున్న తర్వాత మీకు టైం ఉంటే శ్లేషాలంకారం, సారాలంకారం, ఉల్లేఖాలంకారం ఇటువంటి వాటి జోలికి వెళ్ళండి. ఫస్ట్ మీరు అర్థాలంకారంలో నేర్చుకోవాల్సింది ఉపమాలంకారము, ఉత్ప్రేక్ష అలంకారము, అతిశయోక్తి అలంకారం, స్వభావోక్తి అలంకారం, అర్ధాంతర న్యాసాలంకారం, తర్వాత రూపకాలంకారం అనేటువంటి ఈ ఆరు అర్థాలంకారాలు ఫస్ట్ ప్రియారిటీ వాళ్ళ. మరి ఇవి ఇచ్చిన తర్వాత మిగతా వాటి జోలికి మీరు వెళ్ళాల్సి ఉంటుంది. మ్యాక్సిమం మనకు క్వశ్చన్ వచ్చేకి ఎక్కడ అవకాశం ఉంటుంది సార్ అంటే మరి ఆ శబ్దాలంకారాలు ఆరు, మరి ఈ అర్థాలంకారాలు ఏమైతే ఆరు చెప్పానో మరి ఈ పన్నెండు అలంకారాల్లో నుంచి మనకి ఎక్కువగా క్వశ్చన్ వచ్చేకి అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. మరి ఇంకా పరిశీలించుకుంటే ఇక్కడ ఏమున్నాయి సార్ అంటే ఛందస్సు అండి. మరి ఇక్కడ రాసినటువంటి ఈ ఛందస్సు అంటే ఇక్కడ మరి ఎస్జిటి వాళ్ళకు ఓన్లీ టెట్ పరంగా మాట్లాడుకుంటే మీరు ఇక్కడ ఎక్కువ కష్టపడాల్సిన అవసరం లేదు మాస్టర్. మరి ఇక్కడ మీరు ఏ అంశాలు గుర్తుపెట్టుకోవాలి సార్ అంటే జస్ట్ లఘువులు అంటే ఏమిటి, మరి గురువులు అంటే ఏమిటి, వాటికి సంబంధించినటువంటి రూల్స్ ఏమున్నాయి. మరి అదే విధంగానే ఇంకా పరిశీలించుకుంటే మరి ఏ పదానికి ఇచ్చినప్పుడు ఆ పదానికి మనం గురులఘులు ఏ విధంగా గుర్తించాలా, మరి గణాలు ఏ విధంగా గుర్తించాలా, మరి ఈ స్థాయి వరకు నేర్చుకుంటే సరిపోతుంది. ఒకవేళ అడ్వాన్స్ గా నేర్చుకుంటాం సార్ టెట్టు దృష్టిలో పెట్టుకొని అనుకుంటే మరి మీరు కావాలంటే ఉత్పలమాల లక్షణము, మరి మత్తేవం లక్షణము, చంపకమాల లక్షణము, శార్దూల లక్షణాలు, వాటి యొక్క లక్షణాలు మాత్రం నేర్చుకున్నా కూడా సరిపోతుంది. మరి ఎస్జిటి వాళ్ళు డిఎస్సి పాయింట్ అవుట్ గా మాట్లాడుకుంటే సార్ మరి డిఎస్సి కూడా ఇంతేనా అంటే డిఎస్సికి సరిపోదండి. ఎందుకంటే మీరు టెన్త్ క్లాస్ స్టాండర్డ్ చదవాల్సి వస్తుంది కాబట్టి మరి ఉత్పలమాల, చంపకమాల, మత్తేభం, శార్దూలం, మరి అదేవిధంగా జాతి పద్యాల్లో భాగంగా ఉన్నటువంటి కందము, ద్విపదము, మరి అదేవిధంగా ఉపజాతి పద్యాలు పరిశీలించుకుంటే తేటగీతి, ఆటవెలది, సీసం అనేటువంటి ఈ మొత్తం పద్యాలను కూడా ఇక్కడ మీరు చూసుకోవాల్సి ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి మరి ఓన్లీ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళు అయితే ఏం చూసుకోవాలి సార్ అంటే మరి స్కూల్ అసిస్టెంట్ సైన్స్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ ఇలాంటి వాళ్ళందరూ కూడా మరి ఛందస్సులో ఉన్నటువంటి గురులఘుల యొక్క లక్షణాలు, అలాగే గణాల యొక్క లక్షణాలు, అలాగే మనకు వృత్తాలు అండి. మరి వృత్తాలు ఏమేమి ఉన్నాయి? మరి ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, ఈ నాలుగు పద్యాలు నేర్చుకుంటే మీకు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ సరిపోతుందండి. అంతకు మించి క్వశ్చన్ అయితే అడిగేకి అవకాశం లేదు టెట్ దృష్టిలో పెట్టుకొని మరి పేపర్ టూ వాళ్ళకండి. సో ఇది దానికి సంబంధించి. మరి ఇంకా పరిశీలించుకుంటే ఇక్కడ ఏమున్నాయి సార్ అంటే వాక్యాలు సార్. మరి వాక్యాలు అన్నాం. మరి ఇక్కడ వాక్యాలు అంటే వాక్యాలు ఏమేమి ఉన్నాయి సార్ అంటే సామాన్య వాక్యము, అదేవిధంగానే సంశ్లిష్ట వాక్యము, మరి అదేవిధంగానే సంయుక్త వాక్యము, అదేవిధంగానే ఆశ్చర్యార్థక వాక్యము, విద్యార్థక వాక్యము, ప్రశ్నార్థక వాక్యము, కర్తరి వాక్యము, కర్మణి వాక్యము, ప్రత్యక్ష వాక్యం, పరోక్ష వాక్యం, హేత్వార్థక వాక్యం, ప్రేరణార్థక వాక్యం, మరి నిషేధార్థక వాక్యం. మరి ఇలాంటి వాక్యాలు ఏమైతే ఉన్నాయో ఆ వాక్యాలన్నీ నేర్చుకుంటే మనకు వాక్యాలు అనేటి టాపిక్ అనేది కంప్లీట్ అవుతుందండి. మరి మనం ఇక్కడ రాసామంటే ప్రతి టాపిక్ కూడా మరి ఎస్జిటి వాళ్ళ పరంగా మాట్లాడుకుంటే అది టెట్కు ఉపయోగపడుతుంది, డిఎస్సి కూడా ఉపయోగపడుతుంది. మరి పేపర్ టూ వాళ్ళు తీసుకున్నప్పుడు ఇక్కడ రాసామంటే ప్రతి ఒక్క టాపిక్ నుంచి అది ఎవరు తీసుకున్నా కూడా ఎస్జిటి వాళ్ళకైనా స్కూల్ స్టూడెంట్ అయినా ప్రతి ఒక్క టాపిక్ నుంచి ఒక్కొక్క మార్క్ అనేది ఇక్కడ హండ్రెడ్ పర్సెంట్ కూడా రావడం అనేది జరుగుతుందండి. మరి వీటితో పాటు మీరు ఇంకా నేర్చుకోవాల్సిన అంశాలు ఏమున్నాయి సార్ అంటే లింగాలు అండి. మరి ఇక్కడ లింగాలన్నా ఆ లింగాలకు సంబంధించి ఎన్ని రకాలు ఉన్నాయి, మరి లింగాన్ని తెలుగులో ఏమంటారండి? వాచకం అంటారు. మరి ఆ వాచకం సంబంధించి వాచకాలు ఏమేమి వాచకాలు ఉన్నాయి, వాటికి సంబంధించి రూల్స్ ఏమున్నాయి, మరి ఇటువంటి అంశాలన్నీ కూడా మనం ఈ లింగాలు అనే టాపిక్ చూసుకోవాల్సి ఉంటుంది. మరి అదేవిధంగా ఇంకా ఏమున్నాయి సార్ అంటే ఇక్కడ వచనాలు అండి. మరి వచనాలు అన్నాం. మరి వచనాలు అన్నప్పుడు ఈ ఏకవచనం అంటే ఏంటి, బహువచనం అంటే ఏంటి, మరి అదేవిధంగానే ఏకవచనం కాకుండా బహువచనం కాకుండా అంటే ఎల్లప్పుడూ కూడా ఏకవచనంలో ఉంటే మరి అటువంటి పదాలను ఏమంటారు, మరి ఎల్లప్పుడూ కూడా బహువచనంలో ఉంటే మరి అటువంటి పదాలను ఏమంటారు. మరి అటువంటి వాటన్నిటికీ సంబంధించినటువంటి సమాచారాన్ని మనం ఎక్కడ తెలుసుకుందాం సార్ అంటే ఈ వచనాలు అనే టాపిక్ లో తెలుసుకుందామండి. మరి ఇంకా ఏమున్నాయి సార్ ఇక్కడ అంటే భాషా భాగాలు సార్. మరి ఇక్కడ భాషా భాగాలు అన్నాం. మరి భాషా భాగాలు ఏమేమి ఉన్నాయి సార్ అని పరిశీలించుకుంటే మనకు సంబంధించి ఇక్కడ మీరు పరిశీలించుకుంటే నామవాచకం అంటే ఏంటి, సర్వనామం అంటే ఏంటి, విశేషణం అంటే ఏంటి, క్రియ అంటే ఏంటి, అవ్యయం అంటే ఏంటి, ఈ అంశాలు నేర్చుకుంటే సరిపోతుంది. మరి క్రియలో ఉన్నటువంటి రకాలు ఏమున్నాయి, సమాపక్రియ అంటే ఏంటి, అసమాపక్రియ అంటే ఏంటి, మరి సమాపక్రియలో ఉన్నటువంటి రకాలు ఏమున్నాయి, మరి అదేవిధంగా అసమాపక్రియలో ఉన్నటువంటి రకాలు ఏమున్నాయి. మరి ఈ టాపిక్స్ అనేవి మీరు హండ్రెడ్ పర్సెంట్ చూసుకుంటే సరిపోవడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి ఇంకా ఏమున్నాయి సార్ ఇక్కడ అంటే పురుషములు అండి. సో మీరు ఆంగ్లంలో చెప్పుకుంటారు కదా sir, first person, second person, third person అని. మరి అదే విధంగానే ఇక్కడ కూడా మనకి ఏమున్నాయి సార్ అంటే పురుషములు అనేవి రావడం అనేది జరుగుతుంది. మరి అదేవిధంగా ఇంకా ఏమున్నాయి సార్ ఇక్కడ అంటే విరామ చిహ్నాలు సార్. మరి ఇక్కడ విరామ చిహ్నాలు అన్నాం. మరి విరామ చిహ్నాలు అన్నప్పుడు మరి వాక్యాంత బిందువు అంటే ఏంటి, వాక్యాంశ బిందువు ఏంటి, సెమీ కోలన్, కోలన్, మరి ఇలాంటి వాటిని తెలుగులో ఏమంటారు, వాటికి సంబంధించినటువంటి ఏ సందర్భంలో ఉపయోగిస్తారు అలాంటి టాపిక్ ఏంటి సార్ అంటే ఇక్కడ విరామ చిహ్నాలు అనే దాన్ని చెప్పడం అనేది జరుగుతుందండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి ఇంకా ఇక్కడ ఏమైనా ఉన్నాయా సార్ అంటే మరి విభక్తి ప్రత్యయాలు సార్. మరి ఈ విభక్తి ప్రత్యయాలు అనేవి ప్రధానంగా ఎన్ని రకాలు ఉంటాయి, దానికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అని అంటే సమాచారం అంతా ఇక్కడ తెలుసుకుందాం. మరి అదేవిధంగానే కాలాలు అండి. మరి భూతకాలం అంటే ఏంటి, మరి వర్తమాన కాలం అంటే ఏంటి, భవిష్యత్ కాలం అంటే ఏంటి, మరి అదేవిధంగానే తద్ధర్మార్థ కాలం అంటే ఏంటి, వాటికి సంబంధించినటువంటి రూల్స్ ఏమున్నాయి అనేటువంటి విషయం గురించి మనం ఎక్కడ చెప్పుకుందాం సార్ అంటే ఈ కాలాలు అనే టాపిక్ లో మనం చెప్పుకోవడం అనేది జరుగుతుందండి. మరి అదేవిధంగానే ఇంకా ఏమున్నాయి సార్ ఇక్కడ అంటే ఔప విభక్తి కాలు అండి. మరి ఔప విభక్తి కాలు అన్నాం. మరి ఔప విభక్తి కాలు అంటే ఏంటి, వాటికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి అనే దాని గురించి ఇక్కడ చెప్పుకోవడం అనేది జరుగుతుంది. మరి ఇంకా ఇక్కడ ఏమున్నాయి సార్ అంటే పారిభాషిక పదజాలము అంటాం సార్. మరి ఇక్కడ పారిభాషిక పదజాలం అంటున్నాం. మరి పారిభాషిక పదజాలం అన్నప్పుడు మరి ఇందులో మనకి ఏమేమి వస్తాయి సార్ అంటే ధృతం అంటే ఏంటి, ధృత ప్రకృతికం అంటే ఏంటి, కళలంటే ఏంటి, ఉపద అంటే ఏమిటి, ఉత్తమం అంటే ఏంటి, తస్తమం అంటే ఏంటి, తద్భవం అంటే ఏంటి, దేశం అంటే ఏంటి, గ్రామ్యం అంటే ఏంటి, సంధి అంటే ఏంటి, సమాసం అంటే ఏంటి, పూర్వపదం అంటే ఏంటి, పరపదం అంటే ఏంటి, పూర్వస్వరం అంటే ఏంటి, పరస్వరం అంటే ఏంటి, మరి అదేవిధంగానే నిత్యం అంటే ఏంటి, నిషేధం అంటే ఏంటి, వైకల్పికం అంటే ఏంటి, మరి అన్యకార్యం అంటే ఏంటి, మరి బహుళం అంటే ఏంటి, మరి అదేవిధంగానే ఆగమం అనగా అర్థం ఏంటి, ఆదేశం అనగా అర్థం ఏంటి, మరి ఏకాదేశం అనగా అర్థం ఏంటి. మరి ఈ మొత్తం టాపిక్ మనకి ఎందులో వస్తుంది సార్ అంటే ఈ పారిభాషిక పదజాలం అనేటువంటి టాపిక్ లో రావడం అనేది జరుగుతుందండి. మరి ఓవరాల్ గా తీసుకున్నప్పుడు ఎక్కువ అది ఎవరైనా ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అయినా ఎవరు తీసుకున్నా కూడా మరి ఎక్కువ మార్కులు మనకి ఎక్కడలో నుంచి వస్తాయి సార్ అంటే ఓన్లీ వ్యాకరణం నుంచి మాత్రమే మనకి ఎక్కువ మార్కులు ఉంటే మరి హండ్రెడ్ పర్సెంట్లో చూసుకున్నప్పుడు ఒక సిక్స్టీ పర్సెంట్ మార్కులు లేదా సిక్స్టీ ఫైవ్ సెవెంటీ పర్సెంట్ మార్కులు ఎక్కడి నుంచి వస్తాయి సార్ అంటే మనకు ఓన్లీ వ్యాకరణం నుంచి మాత్రమే రావడం అనేది జరుగుతుంది సార్. మరి కంటెంట్, మరి కంటెంట్ విషయంలోకి వచ్చినప్పుడు సార్ మీరు ఏం చదవాలా అనేసి చాలా మంది అడుగుతున్నారు సార్. మీరు రెండు వేల ఇరవై రెండు టెట్ పరిశీలించుకున్నా, రెండు వేల ఇరవై నాలుగు టెట్ పరిశీలించుకున్నా కూడా పేపర్ వన్ వాళ్ళండి ఎస్జిటి వాళ్ళు మీకు అడుగుతున్న క్వశ్చన్లు చాలా మంది ఏమనుకున్నారంటే సార్ ఒకటో క్లాస్ నుంచి రెండో క్లాస్ నుంచి క్వశ్చన్స్ అడగడం లేదు అనుకున్నారండి. మరి మీకు ఒకటో క్లాస్ నుంచి రెండో క్లాస్ నుంచి కూడా క్వశ్చన్స్ అనేవి అడుగుతున్నారు కాబట్టి మీరు ఎస్జిటి వాళ్ళు ఎక్కువగా ఫోకస్ చేయాల్సిన అంశాలు ఏంటి సార్ అంటే ఫస్ట్ క్లాస్ నుంచి సిక్స్త్ క్లాస్ వరకు ఏమైతే ఉందో మరి ఆ కా టెక్స్ట్ బుక్లో ఉన్నటువంటి కవి పరిచయాలు, అదేవిధంగానే ప్రక్రియలు, అదేవిధంగానే ఉద్దేశాలు, ఇతివృత్తాలు, మరి సంభాషణలు అనేటువంటి ఈ అంశాలు చూసుకుంటే సరిపోతుంది సార్. మరి ఎయిత్ వరకు కదా, మరి ఎయిత్ వరకు అన్నారు కరెక్టే. మీరు టైం ఉంటే ఎస్జిటి వాళ్ళు, I mean paper one వాళ్ళు సెవెంత్ ఎయిత్ చదవండి. టైం లేదు అనుకుంటే మాత్రం సిక్స్త్ వరకే ఆఫ్ చేయండి సార్. ఎందుకంటే ఎక్కువ ప్రశ్నలు అన్నీ కూడా మనకు ఎస్జిటి వాళ్ళకు ఫోర్త్ ఫిఫ్త్ సిక్స్త్ క్లాస్ నుంచే అడిగేది అడుగుతున్నారండి. అందువలన ఈ సిక్స్త్ క్లాస్ వరకు కంప్లీట్ చేయండి. సిక్స్త్ క్లాస్ చదివిన తర్వాత నీకు టైం ఉంది అనుకుంటే సెవెంత్ ఎయిత్ కూడా చదవండి. ఎందుకు సార్ అంటే మనం ఎయిత్ క్లాస్ వరకు టెట్ చదవాల్సి ఉంటుంది కాబట్టి మరి కంపల్సరీ సెవెంత్ ఎయిత్ కూడా చదవండి. బట్ ఇక్కడ ఎస్జిటి వాళ్ళ పేపర్ వన్ అంటే టెట్లో పరిశీలించుకున్నప్పుడు ఓన్లీ సిక్స్త్ క్లాస్ వరకు మాత్రమే ఎక్కువ క్వశ్చన్స్ అడుగుతున్నారు సార్. మరి డిఎస్సి పరిస్థితి అంటే డిఎస్సికి హండ్రెడ్ పర్సెంట్ ఎస్జిటి వాళ్ళు ఎయిత్ క్లాస్ వరకు చదవాల్సి ఉంటుంది. అంటే ఏంటి సార్ అంటే మరి నైన్త్ టెన్త్ కూడా చదవాలా సార్ అని చాలా మంది అడుగుతున్నారు సార్. మరి నైన్త్ టెన్త్ కూడా చదవాలా? మరి ఎక్కడ చదవాలా? మరి ఈ ఒకటవ క్లాస్ నుంచి ఎనిమిదవ క్లాస్ వరకు, అంటే ఒకటవ తరగతి నుండి ఎనిమిదవ తరగతి వరకు ఏ కవులైతే వచ్చినారో మరి ఇదే కవి ఎక్కడైనా తొమ్మిదవ తరగతిలో కానీ, మరి ఇదే కవి ఎక్కడైనా పదవ తరగతిలో కానీ ఏదైనా పాఠ్యాంశాన్ని రచించి ఉంటే మరి ఆ పాఠ్యాంశంలో ఉన్నటువంటి అంశాలు మాత్రమే మీరు తొమ్మిది పది తరగతిలో చూసుకోవాల్సి ఉంటుందండి. అన్ని పాఠ్యాంశాలను ఇక్కడ చదవాల్సిన అవసరం అనేది లేదు. అది ఎవరైనా ఎస్జిటి వాళ్ళైనా స్కూల్ అసిస్టెంట్ ఎవరైనా సరే మీరు చదవాల్సిన అవసరం అనేది లేదు. స్కూల్ అసిస్టెంట్ అంటే తెలుగు వాళ్ళు కాదు సార్. మరి స్కూల్ అసిస్టెంట్ సైన్స్ కానీ, మ్యాథ్స్ కానీ, ఇంగ్లీష్ కానీ, సోషల్ కానీ, మరి ఇలాంటి వాళ్ళందరూ కూడా మీరు ఏం చేయాలి సార్ అంటే ఒకటో క్లాస్ నుంచి ఎనిమిదో క్లాస్ వరకు మరి ఏ కవులు అయితే వచ్చినారో అదే కవి మనకు నైన్త్ టెన్త్లో వస్తే, మరి ఎస్జిటి వాళ్ళు నైన్త్ టెన్త్లో వస్తే అది ఆ కవి ఉన్నటువంటి పాఠ్యాంశాన్ని చదవండి. మరి ఆ కవి రాకపోతే మీరు ఆ పాఠ్యాంశాన్ని చదవాల్సిన అవసరం అనేది లేదండి. సో ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్. మరి మన సార్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళ పరిస్థితి ఏంటి, మేము కూడా ఒకటో క్లాస్ నుంచి చదవాలా అని చాలా మంది అడుగుతున్నారు సార్. మరి మీరు ఒకటో క్లాస్ నుంచి చదవాల్సిన అవసరం లేదు మాస్టర్. మీరు ఎక్కడి నుంచి చదవాలి సార్ అంటే ఆరవ క్లాస్ నుంచి పదవ తరగతి వరకు, అంటే ఆరవ తరగతి నుంచి పదవ తరగతి వరకు చదవాలి సార్. మరి ఇప్పుడున్న తక్కువ టైం అంటే మూడు నెలలే కదా టెట్కి ఇచ్చారంటే మరి ఈ టైంలో ఎక్కువ ఏం చదవాలి సార్ అని మీరు అడుగుతున్నారండి. మరి దాని సమాధానం ఏంటి సార్ అంటే మీరు గత టెట్ ప్రశ్నాపత్రాలను పరిశీలించుకుంటే ఎక్కువ క్వశ్చన్స్ ఎక్కడి నుంచి ఇచ్చారు సార్ అంటే మరి ఆరు ఏడు ఎనిమిది తరగతుల్లో నుంచి మాత్రమే ఎక్కువ క్వశ్చన్స్ అడిగారండి. మరి నైన్త్ టెన్త్లో నుంచి అడగలేదా సార్ అంటే ఏదో వన్ ఆర్ టూ బిట్స్ అనేవి అడిగారని అన్ని పేపర్లు చూసుకున్నప్పుడు ఒకటి రెండు క్వశ్చన్స్ మాత్రమే అడిగారు. కాబట్టి మీరు ఎక్కువ ఏ తరగతులు ఫోకస్ చేయాలి సార్ అంటే ఆరు ఏడు ఎనిమిది తరగతులను ఫోకస్ చేసుకుంటే టెట్లో ఎక్కువ మార్కులు వచ్చేకి మీకు అవకాశం అనేది ఉంటుందండి. సో ఇది దానికి సంబంధించి. మరి చాలా మంది ఏమంటున్నారు సార్ అంటే సార్ మరి ఉపవాచకాన్ని చదవాలా, అంటే ఉపవాచకాన్ని చదవాలి సార్, ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ చదవాలి, చదవకూడదని చెప్పను. ఎప్పుడు డిఎస్సిని దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఉపవాచకాన్ని నువ్వు చదవాలి. బట్ టెట్ను దృష్టిలో పెట్టుకున్నప్పుడు ఉపవాచకాలను చదవాల్సిన అవసరం లేదు సార్. ఎయిత్ సెవెంత్లో ఉన్నటువంటి ఉపవాచకాలను చదవాల్సిన అవసరం లేదు. సిలబస్లో అయితే ఉంది, బట్ ఎక్కువ ఉపవాచకాల నుంచి మరి గత టెట్లో ఎక్కడా కూడా క్వశ్చన్స్ అడగలేదు కాబట్టి మరి అందువల్ల మీరు ఉపవాచకాలను కానీ కొద్దిగా సైడ్ పెట్టేసి మరి వాచకాలు అంటే పద్య భాగం గద్య భాగం అంశాలు ఏమైతే ఉన్నాయో మరి ఆ అంశాలు ఇక్కడ మీరు చదువుకుంటే హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ మార్కులు వచ్చేకి అవకాశం అనేది ఉంటుందండి. మరి అదేవిధంగానే పదజాలపు తాలూకు అంశాలు ఏమైతే ఉన్నాయో అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, జాతీయాలు, సామెతలు, పొడుపు కథలు, వ్యుత్పత్త్యార్థాలు, మరి ఇవన్నీ కూడా మీరు ఏం చేయాలి సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ చదవాలా. ఎక్కడ సార్ అంటే మన పాఠ్య పుస్తకాల్లో ఏమైతే ఉన్నాయో మరి ఆ పదజాల అంశాలన్నీ కూడా మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ చదవాల్సి ఉంటుందండి. సో ఇది మీకు సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ సార్. మరి ఎస్జిటి వాళ్ళు పేపర్ వన్ తీసుకున్నప్పుడు ఆరో క్లాస్ వరకు చదవండి, టైం ఉంటే సెవెంత్ ఎయిత్ చదవండి. ఇది దానికి సంబంధించి. మరి డిఎస్సికి అయితే ఎయిత్ వరకు చదవాలా. మరి ఎయిత్ క్లాస్ లోపల ఏమైతే వచ్చినాయో కవులు, మరి అదే కవులు వచ్చినటువంటి పాఠ్యాంశాలు వస్తే వాటిని చదవాల్సి ఉంటుంది. మరి సార్ పేపర్ టూ వాళ్ళు టెట్కి ఏం చదవాలా అంటే ఆరో క్లాస్ నుంచి పదో క్లాస్ వరకు చదవండి. ఇందులో మీరు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సిన తరగతులు ఏంటి సార్ అంటే ఆరు, ఏడు, ఎనిమిది తరగతులకు ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వాల్సి ఉంటుందండి. మరి గ్రామర్ అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది సార్. ఇది వాటికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.